అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి బ్రెడ్ని ఆవిరి మీద ఉడికించి చాలా ఈజీగా ఎగ్ పఫ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. నార్మల్ ఎగ్ పఫ్ చేయాలంటే చాలా కష్టపడాలి, కానీ ఈ బ్రెడ్ పీసులతో చేసే ఎగ్ పఫ్ అయితే చాలా ఈజీగా చేయొచ్చు. అదేవిధంగా చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. ముందుగా ఈ ఎగ్ పఫ్ కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఆవాలు, జీలకర్ర ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు అండ్ చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో కొంచెం కరివేపాకు, ఒక పావు స్పూన్ పసుపు, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఆల్మోస్ట్ సాఫ్ట్గా అయిపోయి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ దాకా గరం మసాలా, ఒక పావు స్పూన్ కారం, ఒక పావు స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక స్పూన్ పెరుగు వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. పెరుగు వేసుకోవటం వల్ల ఈ కూర టేస్ట్ ఇంకా రుచిగా ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు పెరుగుని. ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు బ్రెడ్ పీస్లను అయితే తీసుకొని వీటిని ఆవిరి మీద ఒకసారి బాయిల్ చేసుకుందాము. అలా ఆవిరి మీద ఉడికించుకోవటం వల్ల ఈ బ్రెడ్ పీస్లు సాఫ్ట్గా అయిపోతాయి. మనకి ఎలా కావాలంటే అలా రోల్ చేసుకోవటానికి ఈజీగా వచ్చేస్తాయి. సో స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాట్ పెట్టుకొని మూత పెట్టేసి దాని మీద ఇలా బ్రెడ్ పీస్ని పెట్టేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా ఆవిరి మీద ఉడికించుకున్నారంటే చక్కగా ఇవన్నీ సాఫ్ట్గా అయిపోతాయి. మరి ఎక్కువ సాఫ్ట్గాను ఉండవు, అలా అని మరీ విరిగిపోతున్నట్టు ఉండవు. ఇలా ఉడికించుకోవటం వల్ల మనకి ఒక రోల్ లాగా వచ్చేస్తుంది. బ్రెడ్ పీస్ ఎలా కావాలంటే అలా మనకి ఫోల్డ్ అయిపోతుంది. ఒక్కొక్క పీస్ని తీసుకుని వీడియోలో చూపించిన విధంగా ఎడ్జెస్ని కట్ చేసి చపాతీ కర్రతో మెత్తగా రోల్ చేసుకున్నారంటే ఇలా పల్చగా షీట్ లాగా వచ్చేస్తుంది. ఇంకా ఒక 2-3 ఎగ్స్ని కూడా ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్నాను. ఎగ్ పఫ్ చేస్తున్నాను కాబట్టి. ఎగ్ పఫ్ కాకుండా కర్రీ పఫ్ అయితే ఓన్లీ కర్రీ చేసుకుంటే సరిపోతుంది. ఆర్ చికెన్ పఫ్ అయితే చికెన్ని ముందుగానే ఉడికించుకోండి. వీడియోలో చూపించిన విధంగా పఫ్లో మనం ఎలా స్టఫ్ చేసుకుంటామో ముందు కర్రీ, తర్వాత ఎగ్ని పెట్టేసుకొని నాలుగు వైపుల నుంచి ఈ బ్రెడ్ పీస్ని క్లోజ్ చేసి పైన ఒక లవంగాన్ని గుచ్చుతున్నాను. మీరు కావాలంటే టూత్ పిక్ అయినా గుచ్చుకోవచ్చు. మనకి పఫ్ షేప్లో రావాలంటే ఇలా ఏదో ఒక దాంతో గట్టిగా ప్రెస్ చేసుకున్నారంటే పఫ్ షేప్లో వచ్చేస్తుంది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇలానే మిగిలిన బ్రెడ్ పీసులతో కూడా ఇలా పఫ్లను రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని చేసుకున్న పఫ్లని ఈ ప్యాన్లో వేసుకుని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే వీటిని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టి జస్ట్ ఆయిల్ స్ప్రే చేసుకుని అయినా ఫ్రై చేసుకోవచ్చు.
నేనైతే డైరెక్ట్గా ఇలా పాన్లో పెట్టేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకుంటే మరీ ఆయిల్ ఎక్కువ పీల్చేసినట్టుగా ఉంటుంది, లోపల దాకా ఆయిల్ వెళ్ళిపోతుంది కాబట్టి అంత బాగుండవు. సో ఇలా పాన్ ఫ్రై చేసుకోండి, లేదా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టైనా ఫ్రై చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. నార్మల్ ఎగ్ పఫ్ చేయటం అంటే చాలా కష్టం, కొంచెం టైం టేకింగ్. ఇలా అయితే చాలా ఈజీగా అయిపోతుంది. బ్రెడ్ స్లైసెస్ అయితే ఎప్పుడూ ఇంట్లో ఉంటూనే ఉంటాయి కాబట్టి ఇలా చేసుకోవటం చాలా తేలిక. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, హెల్తీగా చేసి పెట్టచ్చు. మీరు మిల్క్ బ్రెడ్ కాకుండా, వైట్ బ్రెడ్ కాకుండా బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నారంటే ఇంకా హెల్తీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ ఎగ్ పఫ్ని అయితే. ఈ ఎగ్ పఫ్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.